మాసాయిపేట మండలంలో మరి అఖిలపక్షం బీసీ ఆధ్వర్యంలో మరి ఏదైతే మరి రాష్ట్రంలో పిలిపించారో బంద్కు, దానిలో భాగంగా ఈరోజు మాసాయిపేటలో పెద్ద ఎత్తున మేము మొత్తం షాపులు దుకాణాలు బంద్ చేయడం జరిగింది. స్వచ్ఛందంగా బీసీలు, ఎస్సీలు, మరి అందరు ఎస్టీలు స్వచ్ఛందంగా వచ్చి బీసీకి మద్దతు తెలిపి ప్రతి ఒక్కరము ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి ఏంటంటే ఇలా బీసీలది మన బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. మరి 56% ఉన్న బీసీలను తీసుకొచ్చి ఇలా 42% చేసిన అయినా కూడా అందరం బీసీలను ఒప్పుకున్నాము. ఒప్పుకున్నా కూడా దాన్ని మరి ఒక పద్ధతి ప్రకారం చేయకుండా.
స్టార్టా? నా పేరు కిషన్ గౌడ్, కొప్పులపల్లి మాజీ సర్పంచ్. ఈరోజు బీసీ ఐక్యత మొదలైంది కాబట్టి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలకు అనేకమైనటువంటి అన్యాయం జరిగినది. ఎప్పుడు చూసినా యావత్ తెలంగాణలో బీసీలు 80% ఉన్నా ఏ ఒక్కనాడు కూడా గద్దెలెక్కిన వాళ్ళు ఎక్కడ లేరు. కాబట్టి ఇప్పటి అన్ని కులాల నుంచి బీసీ వాళ్లకు ఈ అవకాశము 42% వచ్చినంత మాత్రాన ఎవరు ఏదో కొన్ని అణగారిన శక్తులు చేసి దాన్ని వైఫల్యం చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ఈ ఇన్ని రోజులకు వల్లే ఈ యొక్క బీసీల ఐక్యత కుదరలేదు. కాబట్టి ఈ బీసీల ఐక్యత కుదిరింది కాబట్టి ఈ 42% వచ్చేదాకా మాత్రము ఎన్ని ఉద్యమాలు స్టార్ట్ అయినా సరే తెలంగాణ ఇదివరకు ఎట్లా ఉద్యోగం జరిగిందో అదే ప్రకారంగా బీసీల ఉద్యమము ప్రతి కులం నుండి కూడా ప్రతి వాళ్ళు కూడా దీనికోసం పోరాటం చేసి ఖచ్చితంగా ఈ యొక్క 40% సాధిస్తామని అని నా యొక్క కోరిక.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏదైతే రిజర్వేషన్ 42% సాధించుకున్నామనే ఉద్దేశంలో తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు మాసాయిపేట మండల కేంద్రంలో చాలా స్వచ్ఛందంగా బంద్ పాటించారు. అలాగే నేషనల్ హైవే పీడ కూడా బంద్ పాటించి తమ నిరసన తెలియజేయడం జరిగింది. ఒకే ఒకటి, చాలా రోజులు అంటే ఇప్పుడు ఇంతకుముందు అన్న చెప్పినట్టు అణగారిన వర్గాలనే ఉండి ఎన్నో ఒడిదుడుకులకు లోనై మొదటిసారిగా 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని పార్టీలు ముందుకొచ్చి చేసినా దానికి కొన్ని శక్తులు కాకుండా చేస్తున్నాయి. ఏది ఏమైనా ఏదైతే 58% ఇంచుమించుగా ఈరోజు జనాభాలో ఉన్నటువంటి బీసీలు 42% ఇస్తే కూడా ఓర్వలేక ఈ రిజర్వేషన్లు అడ్డుకుంటారు. ఈ అడ్డుకునే క్రమంలో ఏదైతే ఐక్య కార్యాచరణ ప్రకటించి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు పార్టీలకు అతీతంగా ఈరోజు ఒక్కటై ఉద్యమాన్ని చేపడుతున్నాయి. చాలా ఎందుకంటే బీసీలు అంటే ఏందో, ఐక్యత అంటే ఏందో ఇంకా మీకు రాను రాను చాలా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఎందుకంటే ఇంచుమించుగా 60% ఉన్న బీసీలకి అన్యాయం జరిగినప్పుడు ఆ గొంతుల యొక్క తప్పకుండా దాన్ని తేడా ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ గమనించవలసి వస్తుంది. దయచేసి ఏదైతే 42% కనీసం ఆ రిజర్వేషన్కైనా ఈ ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి ఒక్కరు సహకరించాలి. ఎలాంటి దీని ఆక్షేపణ చేయకుండా ఈ కోర్టులలో వెయ్యి అనవసరమైన కేసులు వేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దని, ఇకనైనా కనీసము ఈ గ్రామ పంచాయతీలలో కూడా మేము పరిపాలించే అర్హత లేకుండా చేస్తారు కాబట్టి దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని బీసీల ఐక్యతను ప్రశ్నించే విధంగా ముందుకు పోవద్దని, మా అందరి ఐక్యత తప్పకుండా అత్యంత బలంగా ఉంటుంది. దీని కొరకు ఎన్ని పోరాటాలైనా మా బీసీ సంఘాల ఐక్య పిలుపునిచ్చే ప్రతి పోరాటాన్ని మేము విజయవంతం చేసి అత్యంత ముందుకుంటామని మాసాయిపేట మండలం అందరు బీసీ ఐక్యత తరఫున మేము కోరుకుంటూ ఈ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అందరి తరఫున ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
కొప్పులపల్లి మాజీ సర్పంచ్. ఈరోజు బీసీ ఐక్యత మొదలైంది కాబట్టి స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలకు అనేకమైనటువంటి అన్యాయం జరిగినది. ఎప్పుడు చూసినా యావత్ తెలంగాణలో బీసీలు 80% ఉన్నా ఏ ఒక్కనాడు కూడా గద్దెలెక్కిన వాళ్ళు ఎక్కడ లేరు.
తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఏదైతే రిజర్వేషన్ 42% సాధించుకున్నామనే ఉద్దేశంలో తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు మాసాయిపేట మండల కేంద్రంలో చాలా స్వచ్ఛందంగా బంద్ పాటించారు. అలాగే నేషనల్ హైవే పీడ కూడా బంద్ పాటించి తమ నిరసన తెలియజేయడం జరిగింది. ఒకే ఒకటి, చాలా రోజులు అంటే ఇప్పుడు ఇంతకుముందు అన్న చెప్పినట్టు అనగాని వర్గాలనే ఉండి ఎన్నో ఒడిదుడుకులకు లోనై మొదటిసారిగా 42% బీసీ రిజర్వేషన్ ఇస్తామని పార్టీలు ముందుకొచ్చి చేసినా దానికి కొన్ని శక్తులు కాకుండా చేస్తున్నాయి. ఏది ఏమైనా ఏదైతే 58% ఇంచుమించుగా ఈరోజు జనాభాలో
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.